ఇక్కడ జనావాసాల మధ్య విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు. రోడ్ల మీదే లిక్కర్ తాగుతూ రెచ్చిపోతున్న మందుబాబులు. వైన్స్ షాపుల బయటే బహిరంగంగా మద్యం తాగిస్తున్నా పట్టించుకోని ఎక్సైజ్ పోలీసులు. నియమాలకు విరుద్ధంగా మద్యం దుకాణాల వారే షాపుల బయట లిక్కర్ తాగిస్తున్న వైనం. వైన్ షాపుల బయటే కొంతమంది మద్యం సేవించి హల్చల్ చేస్తుంటే మరికొంతమంది తాగి తూగుతూ రోడ్ల మీదే పడిపోతున్నారు. Time9 స్క్రీన్ పై కనిపిస్తున్న విజువల్స్ లో మీరే చూడొచ్చు, బహిరంగంగా మద్యం సేవించిన ఈ వ్యక్తులు ఎలా గొడవ పడుతున్నారో. మరోవైపు పబ్లిక్ గా లిక్కర్ తాగి మద్యం మత్తులో ఈ వ్యక్తి ప్లాట్ఫామ్ పై ఉన్న కాలువపై ఎలా పడిపోయాడో చూడండి. ఈ ఆటో డ్రైవర్ను చూడండి, డ్రైవింగ్ సీట్లోనే తూగుతూ ఊగుతూ రోడ్డు మీదే ఆటో ఆపి ఎలా నిద్రపోతున్నాడో. ఈ సంఘటనలన్నీ బహిరంగంగానే జరుగుతుంటే ఎక్సైజ్ పోలీసులు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నిస్తున్నారు జిల్లావాసులు. అసలు నెల్లూరులో ఉన్న మద్యం దుకాణాల్లో విచ్చలవిడిగా లిక్కర్ అమ్మకాలు ఎలా జరుగుతున్నాయో అక్కడున్న స్థానికుల మాటల్లోనే వినండి.
8,59,000 మంది నెల్లూరు నగర వాసులుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పోలీసుని అలాట్ చేయడం పోలీసు డ్యూటీ కాదన్న. ఇందులో పోలీసులను అనేదానికంటే తల్లిదండ్రులు కూడా ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. పోలీసులు ఈ గస్తీ చేయడం, దానివల్ల మనకి ఈ హత్యలు, దోపిడీలు జరగడం తగ్గాయి. ఈ యువత అయితే ఎవరైతే ఉన్నారో, ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వైన్ షాపులు కాడ బయట కూర్చొని వారు ఆ వైన్ షాపుల్లోనే మద్యం కొనుగోలు చేసి బయట కూర్చొని తాగేసి వారు వెంటనే ఏదైనా అంగళ్ళకు పోయి కొనుగోలు చేయడం, ఆ మత్తులో గొడవలకు పడడం జరుగుతూ ఉంది. మర్డర్లు చేయడం ఎంతవరకు అయితే తగ్గించామో ఈ గొడవలు చేయడం మాత్రం నెల్లూరులో తగ్గలేదని చెప్పి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే అన్న, ఈ యువకులు ఈ మత్తులో బయటకు వస్తున్నారు. రోడ్డును పోయే ప్రతి ఒక్కరు వాళ్ళ వైపు ఎవరైనా చూసినా, వారిని ఎవరైనా ఎదిరించినా వారి మీద దాడికి పాల్పడుతున్నారని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ దాడులన్నీ మనం అరికట్టాలంటే మనం వేర్లు దగ్గర నుంచి పెరకడానికి మద్యం షాపుల దగ్గర కూడా నిఘా పెట్టాల్సింది, నిఘా సారించాల్సిందిగా మనం కోరుకుంటున్నాం. వారు వచ్చి బయటకు వచ్చి ఈ గొడవలు చేసి ఒక్కరో గొడవ ముదిరితే కత్తులు తీసుకోవడము, వాళ్ళని మర్డర్ చేయడము, ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు పెరుగుతున్నాయి. పోలీసు వారు కూడా ఈ మర్డర్లు, ఈ దోపిడీలు ఎక్కడి నుంచి మొదలవుతున్నాయో మనం వాటి మీద కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ గంజాయి అమ్మకాలు కావచ్చు, అలాగే ఈ మద్యం అమ్మకాలు ఒక నియంత్రణ లేకుండా అమ్మడం కావచ్చు, వీటి మీద అంతా దృష్టి సారించాల్సిందిగా పోలీసు వారిని కోరుకోవడం జరుగుతుంది. వైన్ షాపులు అంటే అక్కడ ఓన్లీ పార్సిల్ తీసుకొని వెళ్ళిపోయేంత వరకే వైన్ షాపుల కాడుండే అధికారం. అక్కడే తీసుకొని కూర్చొని తాగడం వల్ల ఆ గొడవలకి దారితీస్తుందిగా మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ,
ఎటువంటి నియంత్రణ లేకుండా బహిరంగ ప్రదేశాల్లో అలాగే గుడికి బడికి దగ్గరగా కూడా కొన్ని వైన్ షాపులు పెట్టినా కూడా వైన్ షాపుల్లో తాగి అక్కడే గలాటపడి పబ్లిక్ చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. దీనివల్ల పగలపూట అనేక కార్యక్రమాల్లో భాగంగా ఇటు ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అందరికి కూడా చాలా ఇబ్బందిగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వైన్ షాపుల్లో ఓన్లీ వైన్స్ మాత్రమే అమ్మాలి కానీ అక్కడే కూర్చుకొని తాగే పరిస్థితి లేదు. మరి ఎందుకు ఆ యొక్క వాతావరణాన్ని నెలకొల్పుతుందో అనేక కథనాలు కూడా వస్తే దాని మీద గట్టి చర్యలు అయితే, కఠినమైన చర్యలు అయితే తీసుకోలేదు. కాబట్టి అందరం కూడా ప్రజా సంఘాలు అందరం కూడా భవిష్యత్తులో మరింత ఉద్యమం చేపడుతున్న ఈ విధంగా చేసినట్లయితే.
గత నెల నుండి నెల్లూరు జిల్లాలో వరుస హత్యలతో జిల్లా ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. దీంతో హై అలర్ట్ అయిన జిల్లా పోలీస్ అధికారులు నేరాలను అరికట్టేందుకు గట్టి చర్యలు చేపట్టారు. ప్రతిరోజు జిల్లా వ్యాప్తంగా గస్తీ నిర్వహించడం, అర్ధరాత్రి వాహనాలను ముమ్మరంగా తనిఖీలు చేయడంతో పాటు క్రైమ్ చేయాలనుకునే వారిపై ప్రత్యేక నిఘా పెట్టారు. దీంతో ఒక్కసారిగా జిల్లాలో నేరాలు తగ్గాయి. అయితే లిక్కర్ షాపుల వద్ద ఉన్న పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇప్పటి వరకు జరిగిన నేర సంఘటనలన్నీ మద్యం సేవించడం వల్లే అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. కనీసం 18 సంవత్సరాలు నిండని వారికి మద్యం దుకాణాల్లో లిక్కర్ అమ్మకాలు చేస్తుండటంతో పాటు వైన్ షాపుల బయటే బహిరంగంగా మద్యం సేవించడానికి అనుమతిస్తున్నారు ఈ లిక్కర్ షాపుల నిర్వాహకులు. ఇలా విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుపుతుంటే సామాన్య ప్రజలకు ఇబ్బందికరంగా మారుతుండటంతో పాటు జరుగుతున్న నేరాలను అరికట్టడం సాధ్యం కాదని ఇప్పటికైనా ఎక్సైజ్ పోలీసులు దీనిపై చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని అంటున్నారు విద్యార్థి సంఘాల నాయకులు.
ఈ 3 నెలల్లో కూడా వరుస హత్యలు, హత్యాయత్నాలు, దోపిడీతనాలు ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతున్న పరిస్థితి ఉంది. సామాన్య ప్రజలకు రక్షణ నెల్లూరులో కరువైనటువంటి పరిస్థితి ఉంది.
గతంలో ఎప్పుడు కూడా నెల్లూరు నగరం అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం, 23 జిల్లాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ప్రశాంతమైనటువంటి వాతావరణం అని చెప్పి మంచి పేరుండేది. ఇప్పుడు చూసినట్లయితే నెల్లూరు జిల్లా అంటేనే నెల్లూరు జిల్లాలో ఏం జరుగుతుందనేది రాష్ట్రంలోనే సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఒకే రోజు 2 మర్డర్లు, అది బహిరంగంగా సామాన్య ప్రజలకి, అలాగే మద్యం తాగి ఏదైతే వైన్ షాపుల దగ్గర బహిరంగంగానే మద్యం సేవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మైనర్లకి మద్యం అమ్మేటటువంటి పరిస్థితులు లేవు, మైనర్లకు కూడా మద్యం సేవిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి వైన్ షాపులో చూసినట్లయితే బహిరంగంగానే కూర్చోబెట్టి ముందు తాగిస్తూ ఉన్నారు. అయితే వరుసగా సంఘటనలు జరుగుతూ ఉంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఆ వైన్ షాపుల మీద ఏ విధంగా చర్యలు తీసుకున్నారని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని అడుగుతా ఉన్నాం. దీని మీద జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా ఎస్పీ గారు కానీ వెంటనే స్పందించాలా? లేనటువంటిదైతే సామాన్య అభావ శుభం తెలియనటువంటి సామాన్య ప్రజలు ఇవాళ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని బయట తిరగాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఈ జిల్లాలో కొన్ని సంవత్సరాలుగా ఇటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం మందుని విచ్చలవిడి చేయడం, బ్రాందీ షాపులు, బార్ షాపుల్లో బహిరంగ కూర్చొని తాగడం, క్షణికావేశాల్లో అమాయకుల్ని వాళ్ళ మర్డర్ చేసేటువంటి పరిస్థితి సింహపురి నగరంలో చోటు చేసుకుంది. దీనికి పోలీసు యంత్రాంగం గత వారం రోజులుగా అప్రమత్తతై ప్రతి బండిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ కత్తులు ఎత్తుకోబోతున్నా, ముందాబోతున్నా కూడా పట్టుకొని వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. వాళ్ళకి పోలీసు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎక్సైజ్ వారు, పోలీస్ శాఖ వారు కూడా ప్రత్యేకంగా ఇవాళ గంజాయి కానీ, అదేవిధంగా బార్ షాపుల్లో, బ్రాందీ షాపులు బయటే తాగి దోమను పోయేటట్టు దారిని పోయేటువంటి అమాయక ప్రజలను కూడా ఇవాళ కత్తులతో పొడి చంపేసేటటువంటి పరిస్థితికి ఇవాళ స్వస్తి పలకాలంటే కఠినమైన చర్యలు తీసుకొని కరెక్ట్గా 10 అంటే 10, 10:30 కల్లా బ్రాందీ షాపులు మూసేయడం, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో విచ్చలవిడిగా మందులు తాగడాన్ని తీవ్రంగా పరిగణిస్తూ వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకోవడం పాటు మళ్ళీ వాళ్ళు బహిరంగ ప్రదేశాల్లో మందు తాగాలన్నా, గంజాయి తెచ్చి ఇది చేయాలన్నా కూడా వాళ్ళకి భయం పుట్టే విధంగా చట్టాలను రూపొందించి ఆ విధమైనటువంటి కఠిన చర్యలు తీసుకొని అమాయకులైన, అభాగ్యులైన, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ప్రజానీకం వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన, అదేవిధంగా పోలీస్ శాఖ వారిపైన ఉందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ.